శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఈ మాసం అనుకూలంగా ఉంటుందా ఉండదా, ఏం చేస్తే వారికి కలిసి వస్తుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా ఈరోజు నేను శని భగవాన్ గురించి చెప్తానండి. చాలా జాగ్రత్తగా వినండి. కుంభరాశి వారు, తర్వాత మకర రాశి వారు, మీనరాశి వారికి చాలా అవసరం అది. ఎందుకంటే వీరికి శని నడుస్తుంది కాబట్టి చాలా ముఖ్య విషయం. ఐదారు నిమిషాలలో మీకు ఆ విషయం అర్థమైపోతుంది. చాలా చక్కగా మీరు ఉపయోగించుకుంటారు. ఇకపోతే మకర రాశి వారు, వారికి ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు అనుకూలంగా లేవు, ఆ విషయం ముందు మాట్లాడతాను. వీరికి రవి భగవానుడు అనుకూలంగా లేడు, కుజుడు కూడా అనుకూలంగా లేడు, బుధుడు కూడా అనుకూలంగా లేడు. గురుడు మాత్రం ఐదో ఇంట్లో ఉన్నాడు. మకరం, కుంభం, మీనం, mesham, వృషభం, వృషభ రాశిలో ఉన్నాడు ఐదవ ఇంట గురువు. శుక్రుడు మూడవ ఇంట్లో ఉన్నాడు, శని రెండవ ఇంట్లో ఉన్నాడు, రాహు మూడవ ఇంట్లో ఉన్నాడు. ఇవన్నీ ఎక్కడెక్కడ ఇళ్లలో ఉన్నారంటే మాత్రం మీకు ఏం అర్థమవుతుంది? అర్థమైన వాళ్ళకి అర్థం కావచ్చు, కానీ చెప్తున్నాను, గురువు ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు చాలా శుభ పరిణామాలు జరుగుతాయి. వీళ్ళకి ఏలినాటి శని జరుగుతూ ఉంది. మకర రాశి వారికి, కుంభరాశి వారికి, తర్వాత meenarasi వారికి ఏలినాటి శని నడుస్తూ ఉంది. అయినా కానీ ఈ గురువు వల్ల వీరికి మంచి ఫలితాలు వస్తాయి. వివాహాలు జరుగుతాయి, ఆర్థిక వెసులుబాటు ఉంటుంది, చిరు వ్యాపారులకు వారు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. పని కష్టంగా ఉంటుంది కానీ ఫలితం మాత్రం చివరిలో బ్రహ్మాండంగా ఉంటుంది. రాహువు మూడో ఇంట ఉన్నాడు. తన మిత్రగ్రహమైన శనికి మిత్రగ్రహమైన రాహువు మూడో ఇంట్లో మంచి స్థానంలో ఉన్నాడు. ఎవరి జాతకంలోనైనా కానీ, ఎవరి గోచార రీత్యా కానీ వారికి మూడు ఆరు పదకొండు స్థానాలలో రాహు కానీ, శని కానీ, కుజుడు కానీ, కేతుడు కానీ ఉంటే వారికి మంచి లాభం జరుగుతుందండి. ఈ రాహు లాభంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ఎలాంటి లాభాలు పొందుతాం అంటే, రాహు వల్ల మనం ఇది జరగదు అని అనుకుంటే అది జరుగుతూ ఉంటుంది. మనం ఎప్పుడో తాతల నాటి రావాల్సిన ఆస్తిపాస్తులు మనకు తెలియదు, కానీ అవి వస్తాయి. ఈ పెట్టుబడి పెడితే వంద రూపాయలు పెట్టుబడి పెట్టి బిజినెస్ చేస్తూ ఉంటే మనకు లాభం వస్తుందా అని మన అనుమానంలో ఉంటే రాహు వల్ల అది దానికి పదింత రెట్టింపులుగా వస్తూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. మొన్నటి వరకు అనారోగ్యంతో బాధపడుతూ ఉన్న మకర రాశి వారికి చెప్తున్నాను, మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది అంచెలంచెలుగా. కారణం ఏమిటి? రాహు కలిసి వస్తున్నాడు, తర్వాత గురువు కలిసి వస్తున్నాడు, మూడు గ్రహాలు కలిసి వస్తున్నారు. తర్వాత మకర రాశి వారికి శుక్రుని వల్ల విందులు, వినోదాలు, తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తానికి మొదటి వారంలో వీరికి కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్నా కానీ రెండో వారం చాలా అద్భుతంగా ఉంటుంది. మూడో వారం ఇంకా ప్రతికూల అనుకూలంగా ఉంటుంది. నాలుగో వారం శుభ పరిణామాలతో ఉంటుంది. వివాహాలు కాక వెంపర్లాడుతున్న మకర రాశి యువతి యువకులు ముఖ్యంగా సూచిస్తున్నాను, ఇది మంచి సమయం. ఇది ఈ అవకాశాన్ని మీరు చే చేజారించుకోవద్దు. ఎందుకంటే రాబో మూడు నెలల్లో మీకు లగ్నబలం వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు వివాహ ప్రయత్నాలు ముమ్మరంగా చేయండి. దాని అంతటా అవే మీకు అవుతాయి. మీకు గతంలో చూసిన సంబంధాలలో ఏవైనా మిగిలి ఉంటే ఒక్కసారి వారిని పలకరించండి. అది ఎందువల్ల ఆగిందో, దేనివల్ల ఆగిందో తెలుసుకోండి. మీకు మళ్ళీ వివాహాలు జరుగుతాయి. పునర్వివాహాలు కావలసిన వారు కానీ, రెండో వివాహానికి వెంపర్లాడుతున్న వారు కానీ ఇది మంచి అవకాశము. ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇప్పటి వరకు ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ యజమాని అయి కుటుంబంలో ఇబ్బందిదాయకంగా ఉన్నప్పుడు, ఆర్థిక వెసులుబాట్లు లేనప్పుడు వారి సంతానం వల్ల వీరికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. తల్లిదండ్రులు కొడుకులు ఉద్యోగం అయితే బాగుపడతామన్న ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్న వారికి శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే ఐదవ ఇంట గురువు ఉన్నప్పుడు పుత్రుని ద్వారా లాభం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీ కొడుకో కూతురో మీకు మీ సంతానవతులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా కుటుంబంలో కొంత ఆర్థిక వెసులుబాటు జరిగే అవకాశం ఉంది. సంతానం వల్ల మంచి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. స్నేహబంధం ఏర్పడుతుంది మిత్రుల పట్ల. పెద్దల ఆశీర్వాద బలంతో ఏదైనా నూతన గృహాన్ని నిర్మించాలనుకుంటే నిర్మించే ప్రయత్నం చేయండి. మీకు సానుకూలంగా పనులు జరుగుతూ ఉంటాయి. ఇది మొత్తానికి మకర రాశి వారికి నా అంచనా ప్రకారంగా శని ప్రభావం ఉన్నా కానీ గురుబలము తర్వాత రాహుబలంతో వారికి బ్రహ్మాండంగా ఉంటుందని నేను అంచనా వేసి చెప్తున్నాను. ఇకపోతే మనం జాతక విషయానికి వస్తే ఇంత బాగానే ఉంది మకర రాశి వారికి, మరి జరగట్లేదు అని అంటే దానికి కారణం ఏమై ఉంటుందంటే జాతకంలో లోపాలు అయి ఉంటాయి. ఈ మకర రాశి వారు ఎవరైతే ఉంటారో వారు ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలుపుకుంటే మకర రాశిలోకి వస్తారు. ఉత్తరాషాఢ మూడు పాదాల వారు ఒకటి రెండు మూడు పాదాల వారు వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ఈ రవి మహర్ద దశతో ప్రారంభమవుతుంది కాబట్టి వారి నక్షత్రాధిపతి ప్రకారంగా వారు కెంపును ధరిస్తే బాగుంటుంది. అది మూడున్నర క్యారెట్లలో లాకెట్లు వేసుకుంటే చాలా బాగుంటుందని నేను సూచిస్తున్నాను. ఈ ఉత్తరాషాఢ మూడు నక్షత్రాల వారికి రవితో ప్రారంభమవుతుంది అన్నాను కదా. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే ఎవరికైతే ఈ ఇరవై మూడు సంవత్సరాలు పైబడిన వారు ఉంటారో ఉత్తరాషాఢ మూడో పాదం వారు, వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం.
ఈ దశ కొంచెం పద్దెనిమిది సంవత్సరాలుగా ఉంటుంది, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. దాని పరిష్కార మార్గాన్ని తెలుసుకొని మంచి జ్యోతిష్యుని సంప్రదించి కనుక చేసుకుంటే మీరు లాభదాయకంగా ఉంటారు. ఇకపోతే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల వారు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి వీరికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహువు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. అయితే పదిహేడు సంవత్సరాలు పైబడ్డ వారికి ఎవరైతే ఉంటారో, అంటే పదిహేడు నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉన్నవారు, వారికి రాహు మహర్దశ నడుస్తుంది. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు రాహు యో యోగకారకుడు అయినా కానీ జాతకంలో కనుక రాహు మంచి స్థానంలో లేకుండా ఉండంటే చాలా చిన్న భిన్నం చేస్తాడు కుటుంబాలను. ఇక చివరిగా ధనిష్ట రెండు పాదాల వారు, ఒకటి రెండు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు. వీరికి ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా ఉంటే ధనిష్ట నక్షత్రం రెండు పాదాల వారికి వారికి గురు మహర్దశ నడుస్తుందని అర్థం. ఎందుకు ఈ దశలు చెప్తానంటే దశలు సంవత్సరాల సంవత్సరాల కాలాన్ని లాభాన్ని ఇస్తాయి, నష్టాన్ని ఇస్తాయి. మీ దశ ఏమిటో తెలుసుకుంటే మీ దిశను మార్చుకోవచ్చు. కాబట్టి మీ దశ ఏది నడుస్తుందో jatakam ద్వారానే తెలుస్తుంది. మీకు ఏదైనా జాతక సమస్యలున్నా, కుటుంబంలో వివాహాలు కాని అమ్మాయిలున్నా, ఏదైనా ఆర్థిక వెసులుబాటు లేకున్నా, సంతాన లోపాలన్నా కానీ జ్యోతిష్యము మనకు మంచి మార్గాన్ని చూపెడుతుంది. నూటికి నూరు పాళ్ళు సక్సెస్ఫుల్ సాధించగలరని నాకు నమ్మకం ఉంది. విద్యత కలిగిన జ్ఞాని, జ్యోతిష్యం మీద మక్కువ కలిగి ఉన్నవారు ఖచ్చితంగా ఈ జ్యోతిష్యాన్ని పరిష్కరిస్తారు. మీకు ఏదైనా సమస్యలు పరిష్కారం కావాలనుకుంటే ఒకసారి ఈ కింది నెంబరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. తర్వాత జాతకాలలో ఎవరైనా కానీ గ్రహాలు నీచ స్థానాన్ని పొంది ఉంటే మాత్రం వారి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. రకరకాల కారణాల వల్ల మన జీవితం వెనుకబడిపోతూ ఉంటుంది. సంపాదిస్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం, కానీ ప్రశాంతత ఏర్పడదు. వాటన్నిటినీ తెలుసుకోవాలంటే జాతక పరిశీలన మాత్రం తప్పనిసరి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.